Friends, cauliflower leaves normal leaves అయితే ఇలాగుంటుంది. ఒకవేళ ఇలాంటి లీఫ్ ఉందనుకోండి, మనం వెనక టర్న్ చేస్తే చూసారా ఇక్కడ అన్నీ ఎంత సన్నగా ఉన్నాయంటే నాకైతే ఫోన్లో కనిపించట్లేదు. ఇదిగోండి, ఇలా నలిపేసామనుకోండి చనిపోతాయి. ఇదిగోండి, ఇవైతే ఫ్లవర్ని అయితే తినేస్తాయి. ఇలాగే ఇంకేం లేదండి, ఇంకా ఏ ఫర్టిలైజర్ అవసరం లేదు, ఏ తొక్క ఏ తోలు అవసరం లేదు. ఇదిగోండి, ఇక్కడికి వచ్చి వెనక చేరున్నాయి. ఇదిగోండి, ఆర్గానిక్ ఫర్టిలైజర్ రూపీస్. ఇదిగోండి, ఇది లీఫ్ చూస్తే అర్థమైపోద్ది. కింద పడిపోయింది, అది పడలేదు, ఇక్కడే ఉంది. చేతికి కూడా రావట్లేదు. ఎన్ని పిల్లలు ఉన్నాయి. ఎడమ చేత్తో కుడి చేత్తో కూడా నలపొచ్చి ఏం కాదు, అవి అంత హానికరమైనవి అయితే కాదు. ఇలా అయితే మీరు ఈజీగా నలిపేస్తే అయిపోద్ది. ఇదిగోండి చూడండి, అయిపోయింది. చలికాలం కదా, విపరీతంగా వస్తాయి. ఇదిగో ఇది ఈ ఫోల్డింగ్లో దాక్కొని ఉంది, ఇక్కడ తీస్తాను చూడండి. ప్రతిది వెతికితే ఒకవేళ నీమ్ ఆయిల్ స్ప్రే చేసేస్తే కూడా అయిపోద్ది. నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే చాలా వరకు చనిపోవు. ఇక్కడ పోయి దాక్కుంటాయి ఇవి ఈ ఫోల్డింగ్స్లలో. ఇదిగోండి, పగలైతే కనిపించవు. ఇదిగో ఈ ఫోల్డింగ్స్లలో దాక్కొని ఉంటాయి. అంతే, చంపేయడమే. లేకపోతే కింద పారేస్తే అయ్యి అయ్యి ఎక్కడ ఏదో ఆకులు అలములు తిని బతికేస్తాయి. ఇదిగోండి, వెనకైతే ఇలాగా తినేసాయి. ఇదిగోండి, చేత్తో ఇలా నలిపేస్తే అయిపోద్ది. ఇదిగో వస్తున్నాయి గుడ్లు పెట్టడానికి, వాటికి అదే పని. దీనికైతే లేవు, దీనికి కూడా అలా చేస్తున్నాయి. ఇదిగోండి చూసారా, చూడండి మీరే. ఇలా ఆకు తెల్లగా కనిపించింది అనుకో, వెనక టర్న్ చేసి చూస్తే ఇలాగే ఉంటుంది. ఆకు కట్ చేసేసి నలిపేసి నలిపేయచ్చు, లేకపోతే ఇంకేం లేదు, ఇలా నలిపేయడమే. ఇంకా అన్నీ నలిపేసాను. ఇంకా ఈ ప్లాంట్స్కి అయితే ఎక్కడా హైడెన్ ప్లేస్లో అయితే లేవు, ఫ్లవరింగ్కి రెడీగా ఉన్నాయి. ఇవైతే చిన్నవి, ఒకటే టైంలో తెచ్చాను అనుకోండి. కాకపోతే నేను లేట్ లేట్గా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవడం వల్ల మనకు కొంచెం లేట్ లేట్గా వస్తే రెగ్యులర్గా ఒకటొకటి తినొచ్చు. కాకపోతే నాకు తెలిసి ఫ్లవరింగ్ ఒకటే టైంలో రావచ్చు. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. అంటే ఒక్కొక్క స్పీషీస్ ఒక్కొక్క విధంగా ఉంటుంది.
వాటి ప్రవర్తన విధానం వేరే ఉంటుంది. కొన్ని అయితే ఇలా లోపల ఇలా చేస్తాయి, ఇలా లోపల నుంచి తినేస్తాయి, తినేసి పైకి వస్తాయి. కొన్ని అయితే డైరెక్ట్గా ఎగ్స్ పెడతాయి. ఇది వచ్చేసి ముడత వచ్చేసిందండి క్యాప్సికమ్కి. అయితే కట్ చేసేసి మామూలుగా నేను నేను చేసే స్ప్రే చేశాను, అయితే బాగానే కోలుకున్నాయి ఇప్పుడైతే. ఇదిగోండి, ఇదంతా ముడతే, ఇప్పుడు వచ్చేది బాగుంది. ఇదిగోండి, ఇది మళ్ళీ నేను నాటుకున్నాను బియ్య బస్తాలలో. ఇదిగోండి, ఇదైతే ఇది కూడా క్యాప్సికమే.